వాడు నీ లైసెన్స్ ఏ రోస్టర్ చేసింది? ఎవరు
కరివేపాకు, క్యారెట్, చిన్నగా తరుముకున్న టమాటా, ఉల్లిగడ్డ. నేనైతే చేయలేదు ఫ్రెండ్స్, నాకు రావు ఇట్లాంటివన్నీ. మా చిన్న పాప చేస్తుంది. ఇది కొత్తిమీర, ఇవి సన్నగా కోసుకుంది. ఎల్లిగడ్డ, ఎల్లిపాయలు తెలుసా మీకు? ఎల్లిపాయలు మేమైతే ఎల్లిపాయలు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. తగినంత ఉప్పు, ఇదిగోండి కొంచెం కారం, కొంచెం లైట్గా పసుపు, అల్లము ఎల్లిపాయలు దంచుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది కొంచెం, కొంచెం వెనిగర్, చిల్లీ ఫ్లేక్స్. మేము పిజ్జా బుక్ చేసుకుంటాం ఒకసారి, దానికి వచ్చిందే, ఎందుకు వేస్ట్ చేయాలని అట్నే పెట్టినాం. ఇప్పుడు పనికి వచ్చింది. ఇది ఆర్గానిక్, ఇది కూడా దానికి వచ్చింది పిజ్జాకే. కొంచెం నానబెట్టుకోవాలా. ఇప్పుడు బ్రెడ్ స్లైసులు తీసుకొని అదిగోండి మా పాప చేస్తుంది చపాతీ కర్రతో అట్లా పలసాగా నొక్కోవాలి. కొంచెం నూనె పోసుకోవాలి గిన్నెలో, నూనె ఎక్కువ పట్టదు దానికి. చీజ్ బుక్ చేసాము జెప్టో యాప్లో, 20 రూపీస్కే వచ్చినాయి 5 పీసులు. కొంచెం మయోనీస్ వేసింది, ఇదిగోండి మయోనీస్. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అట్లా ఒత్తి రౌండ్గా కానీ స్క్వేర్ కానీ మీ ఇష్టం అది, ఆ బ్రెడ్లో పెట్టి ఒత్తుతుంది. చీజ్ కట్ చేసి 4 పీసులుగా ఒక్కొక్క బ్రెడ్కి ఒక్కొక్క పీస్ పెడుతుంది. ఇంకొక బ్రెడ్ పైన కప్పేసింది. ఖతం. నూనెలో వేస్తుంది. నూనె బాగా వేడైంది, నూనె మంచి గోల్డెన్ కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలి. ఆలుగడ్డ స్ప్రింగ్ రోల్స్ రెడీ. ఇట్లా రెడ్ కలర్ వస్తేనే బాగుంటుంది, లోపల కూడా చీజ్ అంతా మంచిగా మెల్ట్ అయ్యి మంచిగా అనిపిస్తుంది. కొంచెం బ్రెడ్ కాబట్టి టిష్యూ పేపర్ల మీద పెట్టుకుంటే కొంచెం ఆయిల్ అంతా పీల్చుకుంటుంది. టేస్ట్ చూసి చెప్తా ఫ్రెండ్స్.
తిను మమ్మీ, తిని టేస్ట్.
ఇది కాలుతుంది. టమాటో సాస్ నాకు అది వద్దు, అది తినా నేను. బాగుంది, కరకరా చూడండి సౌండ్. ఎంతైనా మన పిల్లలు చేసి ఇస్తే అదొక టేస్ట్ కదా. సూపర్ ఉంది, ట్రై చేయండి.